ఏమన్నా ఈఎంఐ కాకపోతే ఇంకా అమ్మాయా? చెప్తా.
అరే బ్లడ్ అన్నేదో తెలియకుండా అన్నాడు.
రే నువ్వు ఆగా డిడి. కోటి ఆశలతో ఈ కాలేజీలో అడుగుపెట్టినా. ఫస్ట్ డే అర్థమైంది ఇదేదో తేడా ఉందని. ఈ డిడి గాడే ఈసీలో పోరులు మంచి ఉంటారంటే కన్విన్స్ అయి ఉండిపోయినా.
ఏందిరా?
ఇంటర్మీడియట్లో నాది బాయ్స్ మీడియం అన్న. అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు. దాన్ని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు. అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా? అరే అదంతా ఓని రా, నీ కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసిన. లిస్ట్లో తెలిసిన అమ్మాయిల కన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. నేనేం వల్గర్గా మాట్లాడలే, హాయ్ హలో బ్లాక్. అరే నా ఫేస్ మంచలేదేమో అని డీపీ చేంజ్ చేసి వడ్డన ఫోటో పెట్టిన, స్టిల్ బ్లాక్. అప్పుడు ఈ దరిద్రుడే ముందురా టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన. అయ్యప్ప స్వామి సాక్షిగాన పైన ఫోటో చూడలే, కింద బయ చూడలే, రైట్ స్వైప్ చేస్తూనే పోయినా. 3 IPL సీజన్లు అయినాయి, ఒక్కసారి కూడా it's a match అని రాలేను. ఏడున్నారా నా అమ్మాయిలు? సరే రా భయ్, ఇవన్నీ ఏం వర్కౌట్ అవుతలే మనకని చెప్పి జ్యోతిష్యం దగ్గర పోయి చేయి చూపించి, స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నాడు తెలుసా? నీ చేతిలో రేఖలేడు ఉన్నారా, ఎప్పుడో అరిగిపోయినాయి అన్నాడు. అన్నా సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతున్నా.
రే అరే పాపం వాడికి ఎవరైనా చెప్పండి రా. Sir okay sir, I'll be there sir. అరే ఈ ఆఫీస్ వాళ్ళది టార్చర్ అయిపోయిందిరా నాయన నాకైతే.
మానే అన్న అయితే మహా అయితే ఏం చేశారు, జాబ్ వీకి జైల్లో పెడతారు అంతే కదా.
నన్ను జైల్లో ఎందుకు పెడతారా? అరే నువ్వు నాకు కొంచెం దూరంగా ఉంటారు నాయన ప్లీజ్, నేను ఎక్స్ట్రీమ్స్ తట్టుకోలేకపోతున్నా. రే ఆ నోటి నిండా రక్తం ఏంట్రా? అరే నోటి నిండా రక్తం ఉందిరా ఆడికి. అరే బ్లడ్ రా.
అరే శంకర్, అరే శంకర్ వాడిని తీసుకోవరా ఫస్ట్.
అరే అరే బ్లడ్ ఏంద్రా?
అరే చెప్పినా నేను వానికి ఓపెనర్ ఉందని.
అరే
వాడు ఏతులకు పోయి ఇట్లా తీసిన బియర్లు చిగురు పోయింది.
చిగురు బౌడేంద్రా? అరే హాస్పిటల్ తీసుకెళ్ళండి రా అన్ని.
చిగురు బోనియా వలపు తేనియా.
రే
అరే ఏం సినిమా రాది?
మామ మామ తిన్మారు మామ, తిన్మారు మామ.
సినిమా
ఏందిరా పాట్ బ్లడ్ వస్తుంటే పాటలేందిరా, ఇంత వైల్డ్ గా తయారైందిరా మీరు?
మా హాస్టల్లో రోజైతే అన్నా
ఏ ఆపే వీడియో రెడీ.
నేను స్నానం చేయాలి, బాయ్.
Hello hello hello.
ఏంటి?
ఏ సప్పు
కుంకుడుగాయ రసంరా, నీకెందుకు పెట్టే.
సిగ్గు చరలా అసలు.
రే 3 years అవుతుందిరా, ఇంకా ఆ పిల్ల పంచాయతీనారా?
పంచాయతీ ఏందన్నా, లవ్ అన్నా.
బొంగులో ఆమె నవలగాని చేస్తుంది, అవుతుండు.
అవలగం చేసిందని కాదు కానీ దరిద్రంగా ఉంటదేమో ఈడి గర్ల్ ఫ్రెండ్ లెక్క.
మధ్యలో నా పిల్ల ఏం చేసిందే?
వాళ్ళు అన్ని మాటలు అంటుంటే సైలెంట్గా కూర్చుంటావేంట్రా? ఏమనవా?
అన్నా నీకు ఎట్లా చెప్పాలి అన్న, నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న, తెలుగు మీడియం. అట్లాంటి ఇలా స్టేజ్ మీద అందరి ముందు మైక్లా welcome to regional institute of engineering, we are glad to have you all on board అని మాట్లాడానన్నా. A word for a day అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేర్పిందన్న ఆ పిల్ల. ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అన్న, 6th semester, 16 పేపర్లు వెనకలేసి కూర్చున్నాను నేను. ఒకరోజు ఫోన్ చేసి, అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్లాగ్స్ ఉంటే ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు. అబ్జర్వ్ చేసిండ్రా మామ, my daddy mister Madan Mohan Rao షికాల్ uncle, ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు, అన్నీ క్లియర్ చేసి అని చెప్పింది మామ. దెబ్బకి దీని అమ్మ 16 papers all clear, all out, good night. మోసం చేసే పిల్ల అయితే అని ఎందుకు చేస్తుందన్నా? అసలు ఏమని ఇడిచానా? నాకు ఆ అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా మామ? I like the way she likes Meera. Vennela likes DD.
అరే డీడీ
మామా
సారీ మామ, నేను ఏదో అనేసిన మామ, సారీ.
మామా ఓకే మామా, నాలో డెప్త్ నీకు తెలియదు మామా, it's okay
మామా. సారీ మామా, నువ్వు ఇన్ని రోజులు ఫోన్ సెక్స్ చేసినావు అనుకున్నాను కానీ
మామా నీకు నేను వచ్చిన తెలుసు కదా మామా.
ఏ అంతా పోనీరా, ఈరోజు రాత్రి అమ్మాయిని కలవాలరా నువ్వు అంతే.
ఎట్లా మామా?
ఒక ప్లాన్ ఉంది మామ, క్రేజీ ప్లాన్ ఉంది.
రే ఏం చేయబోతున్నారా?
రే డీడీగాడు లడ్డుగాడు అందరూ తాగేసి లేడీస్ హాస్టల్కి వెళ్ళారా?
లేడీస్ హాస్టల్? లేడీస్ హాస్టల్ కిందకి వెళ్ళారు?
గాయ్స్, మనోడు అమ్మాయికి లత్కోర్ గిఫ్ట్ ఇచ్చాడు. ఎస్, ఆ గిఫ్ట్ దొరికితే మనకు అమ్మాయి దొరికినట్టే. మీ ముగ్గురు అటు, మేము ముగ్గురం ఇటు.
ఏ హాయ్.
హాయ్, ఫోన్ చేసావా?
తర్వాత చేస్తా.
DD, what are you doing here?
I want Vennela. I need Vennela. Just leave me.
Get out. వెళ్ళు.
Oh my God, it's dark.
Hey, hi.
Hi.
How are you?
I'm good, I'm good. How are you?
I'm good. Hey, ఎవరు తిను?
నా ఫ్రెండ్. What? తనకు కొంచెం సిగ్గు ఎక్కువ.
Oh, okay. Bye. Take care.
Yeah, sure, sure, you go.
Are you Vennela?
తను వెన్నెల కాదు, డిడి, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
No.
DD, no.
Vennela.
వాలేకుమ్ సలాం.
హే రోహిత్, ఏం చేస్తున్నా? ఒక్క సెకండ్ లైన్లో ఉంది బేబీ. హాయ్ రోషన్, 2 hours అయింది నీతో మాట్లాడి. ఎంత మిస్ అయ్యాను తెలుసా? మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దన్నారు.
ఎంత మోసం చేసి నన్ను.
హాయ్ బేబీ, మా నాన్న కాల్.
వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి, వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా.
అమ్మో లో దోస్తులు.
ఏ దొంగ ముద్ద, ఇప్పుడు వద్దు, మనం కలిసినప్పుడు పెడతా. దొంగ ముద్దిచ్చేదాకా వదలవు.
ఇంత వైల్డ్ ఉన్నారు ఏం రా అమ్మాయిలు ఇక్కడ? మనమే బెటర్ రా మనోహర్.
షో.
గర్ల్స్ హాస్టల్లో నిన్ను కొట్టే వాళ్ళే లేరు.
గర్ల్స్ హాస్టల్ ఏముందే, మన కాలేజ్ మొత్తానికి కార్డ్స్ లో తోపుగాడని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు. ఆడొచ్చిన మనల్ని పీకేదేం లేదు.
Can you please get up? వేయండి.
ఏ ఎవరివే నువ్వు?
మమైత్.
ఖానా?
షేక్.
ఓకే.
ఇదే ఎడికిన షో, డూప్లికేట్ ఇది, రాంగ్ షో ఇది.
ఏ ఏంటి రాంగ్ షో? నువ్వు ఫస్ట్ ఆట ఆట నేర్చుకో, ఆ తర్వాత మాట్లాడు.
గేమ్ నాకు నేర్పిస్తున్నావు నువ్వు గేమ్?
నువ్వు నాకు నేర్పిస్తావా? టోటల్ కాలేజ్ లో నేనే తోపుని. ఏమనుకుంటున్నావు?
రాంగ్ షో కొట్టి తోపట్టున్నావు.
ఏంటే బెంచ్ ఎక్కుతున్నావు? భయపడతా అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నా గురించి?
హే డిడి, అక్కడ లడ్డుగాడు ఏం చేస్తున్నాడో తెలుసా?
రేయ్, తప్పైపోయింది ఒప్పుకొని సారీ సారీ చెప్పాలండి.
Sorry sir.
ఆగండి, రండి. నేను ఆయన చెప్పడం మీరు వెళ్ళిపోవడానికి ఎగేసుకొని నుంచోండి. ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు.
మహా అయితే ఏం చేస్తారు సార్? ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లం చేస్తారు అంతే కదా.
గల్లంత చేస్తామా? మేమెంత చేస్తాంరా?
అరే ఆయన పోలీస్ అయినా కాదురా, జస్ట్ ప్రిన్సిపల్ అంతే.
జస్ట్ ప్రిన్సిపాలా? రే, మీరు అసలు మామూలు కాదురా. అందుకే మీ పేరెంట్స్ని పిలిపిస్తున్నా. పేరెంట్స్.
జరగ.
ఆపరా.
పెద్దనాన్న ఉండు పెద్దనా.
ఎవరు నీకు పెద్దనాన్న?
సరే చిన్నాన్న, చంపేస్తావా అండి?
అట్లా కాదు డీడీ, ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవాల్సి వస్తున్నదా?
నన్నేనా?
అంటే మా సార్ని అంటున్నావు సార్ నువ్వు?
లేదు సార్, మిమ్మల్ని కాదు సార్, మీరేమనుకోకండి సార్.
నన్ను కాదు, అట్లే నన్ను కాదు
సార్. నా కొడుకు చాలా మంచోడు సార్. అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్. సార్, నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్. తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్.
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
అబ్బా, డీసెంట్ ఫ్యామిలీ. ఏం చేస్తుంటాడు మీ అయ్యా?
దొంగసరా కాస్తుంటాడు.
దొంగ సారా?
మరి మీ mummy?
Home maker uncle.
House wife అంట.
ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే.
గంజాయి?
గంజాయి
మస్తు ఉంటాడు డాడీ.
యో, ఎన్నిసార్లు కొడతావ్యా? వచ్చినప్పటి నుంచి గుళ్ళ గంట కొట్టు కొడతానే ఉన్నావా? రై పంపించు.
సరే, ఇక వీరికి నాకు ఏం సంబంధం లేదు, మీరే ఉంచుకోండి. ఉంచుకోండి సార్, మీరే ఉంచుకోండి.
ఏంటి ఉంచుకునేది? ఇదిగో, ఏమండి, ఏమండి?
ఉంచుకోండి సార్, మీ దగ్గర ఉంచుకోండి.
ఏమండి, ఏమండి? ఇదిగో మిమ్మల్ని. వెళ్ళి పిలిచిరాపో, పిలిచిరాపో, పిలిచిరా. ఏంట్రా మీ నాన్న అతను?
అవును సార్.
మరి అలా వెళ్ళిపోతాడేంటి?
11:30 లాస్ట్ బస్ ఉంది సార్.
సారీ సారీ గైస్, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, మన కాలేజ్ యాన్యువల్ డే వస్తుంది.
అరే ఫెస్ట్ అంటారా?
కాలేజ్ ఫెస్ట్ వస్తుంది. ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాం.
ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి,
కానీ వాటన్నిటిని అధిగమించాం.
ఫైనల్గా మా గోల్ రీచ్ అయ్యాం.
రెండు ఫుల్సేగా.
ఎవరు చెప్పారా నీకు?
నిన్న ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టాడు.
అవునరా, తాగినాం. నైట్ ఆల్కహాలిక్స్, మార్నింగ్ వర్కాలిక్స్ రా మేము. అయితే ఏంది ఇప్పుడు మా డెడికేషన్తో
మామా? ఎందుకు? It's okay మామా.
కమిటీస్ విషయానికి వస్తే Aditya, Anurag.
మీరు సార్ల సంకల్ నాకుతారు కాబట్టి మీరు invitation committee dismiss.
Teachers puppets. Manoj, Laddu. మామ మీ ఇద్దరు కల్చరల్స్ మామ, మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి. Okay. My two beautiful roses, reception batch, rose flower, rose water. Okay, thank you.